అందరికీ నమస్కారము. ఈరోజు వ్యవహారిక పదకోశము, ఇందులో భాగంగా అగ్గి మీద గుగ్గిలం అనే నానుడి ఎలా వచ్చింది, దాని అర్థమేంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో దీపావళి పండుగ సందర్భంగా పల్లె ప్రజలు ఏం చేసేవాళ్ళంటే, కాగడాలు వెలిగించి రాత్రంతా ఊరంతా తిరుగుతూ ఆనందించేవాళ్ళు. అందుకోసమని మైనాన్ని నూనెలో కరగబెట్టేవాళ్ళు. మైనాన్ని నూనెలో కరిగిన తర్వాత అందులో తెల్లటి గుడ్డలు ఉంచి నానబెట్టి, ఆ నానినటువంటి ఆ తెల్లటి గుడ్డలని కర్రలకు చుట్టి ఎండబెట్టేవాళ్ళు. అలా ఎండబెట్టినటువంటి ఆ కర్రల్ని రాత్రిపూట వెలిగిస్తే దేదీప్యమానంగా వెలిగాయి. అలా కర్రలు తీసుకొని పరిగెడుతూ ఉండగా వాటి మీద గుగ్గిలపు పొడి చల్లేవాళ్ళు. గుగ్గిలము అంటే సువాసన కలిగినటువంటి ఒక పొడి. అంటే ఇప్పుడు మనం సాంబ్రాణి పొడి అంటున్నాం కదా, అలాంటిది ఔషధాల కోసం వాడేవాళ్ళు. అలాంటి పొడిని తీసుకొచ్చి ఆ అగ్గి మీద చల్లితే అది ఇంకొంచెం చిటపటలాడుతూ వెలిగేది. అంటే ఆల్రెడీ వెలుగుతున్నటువంటి దాని మీద, ఆల్రెడీ మండుతున్న దాని మీద ఇంకొంచెం పొడి వేస్తే, గుగ్గిల పొడి వేస్తే అది మరింత చిటపటలాడేది. అందుకని ఎవరైనా కోపంగా ఉన్నప్పుడు ఆ కోపాన్ని మరింత ఎక్కువ చేయటం కోసము మనం ఏదైనా సందర్భంలో వాడేటువంటి నానుడి ఈ అగ్గి మీద గుగ్గిలం అనేది. అర్థమైందా? ఇలాంటిదే, ఇలాంటి పదవ్యవహారిక భాష మరొకటి మరో వీడియోలో తెలుసుకుందాం.